Next, and honor our school alumni students selected for government teachers and police constable. N. Sharada, SGT rank 86.
వేదికను అలంకరించిన గౌరవనీయులైన గోపాల్ సార్ గారికి, దేవికా మేడం గారికి, మిగతా టీచర్స్ బృందానికి అందరికీ నా నమస్కారాలు. ముందుగా అందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు. పిల్లలందరికీ గుడ్ మార్నింగ్, టీచర్స్ డే శుభాకాంక్షలు మీకు కూడా. ఫస్ట్ స్టార్టింగ్లో అంతా కొత్తగా ఉండేది నాకు, అస్సలు ఫస్ట్ హిందీనే రాదు, చాలా భయపడుతుంటే అసలు ప్రైవేట్ స్కూల్లో ఎట్లా అది ఇది అని చెప్పి. ఇక్కడ సార్ వాళ్ళు కానీ అందరు హెల్ప్ చేసి హిందీ కూడా ఇంప్రూవ్ అయ్యేటట్టు చేసినారు. ఇంకా 5th to 10th వరకు ఇక్కడే చదువుకున్నాం. 10th class మొదటి బ్యాచ్ మాదే. 10th క్లాస్లో కూడా నేను, యమున, తను ఇద్దరం మేమే ఫస్ట్ వచ్చింది. ఇప్పుడు జాబ్ కూడా నాకు తనకే ఫస్ట్ వచ్చింది. దానికి చాలా ఆనందంగా ఉంది. మా ఫస్ట్ టు 10th class study అనేది మిగతా స్టడీస్ అన్నిటికీ పునాది లాంటిది. ఈ స్టడీ బాగుంటేనే మిగతా స్టడీ అంతా మనం విజయవంతంగా నెట్టుకు రాగలుగుతాము. ఇక్కడ మాకు మంచిగా డిసిప్లిన్ కానీ స్టడీ కానీ అన్నీ బాగా అందించినారు. ఒకనొక టైంలో నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు ఒక 3 మంత్స్ ముందర అనుకుంటా, ఫ్యామిలీ పరిస్థితి బాగాలేక కొద్దిగా ఎగ్జామ్స్ రాస్తానో లేదో అనే టెన్షన్లో ఉంటే అప్పుడు గోపాల్ సార్ గారు దగ్గరికి పిలుచుకొని నన్ను మోటివేట్ చేసి తలుచుకుంటే గలవురా అది అని చెప్పినాడు. ఆ ధైర్యంతోనే నేను 10th క్లాస్లో కూడా మంచి మార్క్స్ సాధించి ఫస్ట్ రాగలిగాను. 10th క్లాస్లో నాకు మార్క్స్ కనుక బాగా రాకపోయింటే మా నాన్న చదివించేటోడు కూడా కాదు అసలు. అందుకే నేను ఈ స్టేజ్ అనేది పునాది లాంటిది అని చెప్తున్నా. ఈ స్టేజ్ బాగుంటే మనం నెక్స్ట్ ఏ స్టేజ్కైనా వెళ్ళగలుగుతాము. ఇంటర్ డిగ్రీ అనేది ఒకరోజు ముందు కూడా చదువుకొని పాస్ అవుతున్నారు ఈ కాలంలో, ఎందుకంటే ముందు స్టేజ్ అనేది బాగుంది కాబట్టి. మాకు అటువంటి విద్యను అందించినందుకు మేము గోపాల్ సార్ గారికి, దేవికా మేడంకి ఎప్పుడు రుణపడి ఉంటాను. చాలా thanks sir. మీ స్కూల్తో అంటే మాకు చాలా అనుబంధం ఉంది, ఎప్పటికీ మర్చిపోలేము. సార్ మమ్మల్ని మోటివేట్ చేసిన జ్ఞాపకాలు కానీ, మేము చూసి రాస్తే మమ్మల్ని గ్రౌండ్ అంతా పరిగెత్తించి కొట్టిన సందర్భాలు కానీ అన్నీ గుర్తుకున్నాయి. మేము బాధపడితే సార్ కూడా బాధపడేటాడు. మేము రాత్రి నైట్ వరకు నిద్రపోకుండా చదువుతుంటే సార్ కూడా నిద్రపోకుండా మాకు కాపలాగా చదువుతున్నారా లేదా అని ప్రతిదీ అబ్జర్వ్ చేసేవాడు. ఎవరికి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, వాళ్ళు ఎట్లా చదువుతున్నారని ప్రతి ఒక్కరి మీద కాన్సన్ట్రేట్ చేసేటోడు సారు.
అందరినీ మోటివేట్ చేసి అందరికీ ఏమైనా వీలైతే కూడా హెల్ప్ చేసేటోడు సారు. సార్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇంకా మేడంతో కూడా మాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. మమ్మల్ని ఒక్కోసారి మాకు ఫుడ్ లేకపోతే కూడా మేడమే అరేంజ్ చేసినారు స్కూల్లో చదువుకుంటున్నప్పుడు. లేట్ నైట్ అయినా అందరితో బాగా మాట్లాడతారు, క్లోజ్గా మాట్లాడతారు, అందరితో అన్నీ అడిగి తెలుసుకుంటారు. అన్నీ మాకు ఏమన్నా ఇబ్బంది ఉన్నా కూడా మేడంకి మేము అన్నీ ఓపెన్గా చెప్పుకుంటాము. సార్కి చెప్పలేమో కానీ మేడంకి మాత్రం అన్నీ చెప్తాము. ఇంకా మీకు స్టూడెంట్స్ కంటే నేను ఇచ్చే అడ్వైజ్ ఒకటే, మీరు 10th class వరకు బాగా చదువుతారు, తర్వాత ఇంటర్ కానీ డిగ్రీ ఆ స్టేజ్ వచ్చేలోపు మీరు డిస్ట్రాక్ట్ అయిపోతుంటారు, వేరే అట్రాక్షన్కి అట్లా లోన్ అయిపోతుంటారు. ఆ స్టేజ్లో కూడా మీ గోల్ ఏందనేది మీరు క్లియర్గా ఉండండి. మీ గోల్ కోసం ఆ స్టేజ్ నుండే కష్టపడుతుండండి. ఎందుకంటే నోటిఫికేషన్స్ అనేవి ఈ కాలంలో 5 ఇయర్స్ అవుతాయో, 2 ఇయర్స్ అవుతాయో, 7 ఇయర్స్ అయితే కూడా చెప్పలేము. మీరు ఇంటర్ స్థాయి నుండే సపరేట్గా టైం కేటాయించుకొని చదువుతూ ఉంటే కనుక మీ స్టడీ కంప్లీట్, డిగ్రీ కంప్లీట్ అయిపోయేలోపు ఏదో ఒక నోటిఫికేషన్ గ్యారంటీగా వస్తుంది. అంతలోపుకే మీ ప్రిపరేషన్ అనేది కంప్లీట్ అయిపోయి ఉంటే మీరు త్వరగా సెటిల్ కావచ్చు. 20, 22 ఏజ్ కల్లా మీరు సెటిల్ కావచ్చు. ఎందుకంటే ఒకసారి మిస్ అయిపోతే ఇప్పుడు మాలా 5 ఇయర్స్ కానీ 7 ఇయర్స్ కానీ వెయిట్ చేయాల్సి వస్తుంది. ఆ బాధ అనేది మీరు పడకూడదు. అందుకని ముందుగా చెప్తున్నా, మీరు ఇంటర్ స్టేజ్ నుండే మీ గోల్ ఏంటిది, దానికి ఏ ఏ బుక్స్ చదవాలి, ఎట్లా ప్రిపేర్ కావాలి అని ముందరనే సార్ వాళ్ళని అడిగి గైడెన్స్ తీసుకొని ముందర నుండే ప్రిపేర్ అవుతుంటే మీరు త్వరగా సెటిల్ కావచ్చు అని చెప్తున్నా. ఎందుకంటే మీరు డిగ్రీ తర్వాత ఏముందిలే డిగ్రీ తర్వాత చదువుకోవచ్చు అనుకుంటాం. డిగ్రీ తర్వాత ప్రిపేర్ కావడానికి 5 సంవత్సరాలు అటు అవుతుంది. మళ్ళీ ఒకవేళ నోటిఫికేషన్ రాలేదంటే ఇంకా టైం పడుతుంది, మిస్ అయిందంటే మళ్ళీ టైం పడుతుంది. అట్లా టైం అనేది వేస్ట్ అయిపోతుంటుంది. అందుకే ఇంటర్ స్టేజ్ నుండే డైలీ ఒక 3 అవర్స్ కానీ 4 అవర్స్ కానీ కష్టపడుతూ ముందర నుండే ప్రిపేర్ ఉంటే త్వరగా సెటిల్ కావచ్చు లైఫ్లో. ఇంకా చదివేటప్పుడు ఖచ్చితంగా నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే అది మనకు వెళ్ళే ముందు రివిజన్ లాగా యూజ్ అవుతుంది. మనం విజయం సాధించడంలో మెయిన్ పాయింట్ ఏంటంటే రివిజన్ అనేది ఎక్కువ చాలాసార్లు చేయాలి. రివిజన్ ఎంత బాగా చేస్తే మనకు అంత బాగా గుర్తుంటుంది అన్నమాట. ఇంకా మేము టీచర్స్ ప్రొఫెషన్లోకి రావడానికి స్ఫూర్తిదాయక ఎవరు అంటే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే గారు. వాళ్ళ హస్బెండ్ తనని ఎంకరేజ్ చేసి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని అయింది తను.
తను ఎట్లా అదే తన మీద తను వస్తుంటే కూడా తన మీద బురద చల్లే వాళ్ళంట. తను ఇంకొక చీర మా ముందరనే పెట్టుకొని తన దగ్గర వెళ్ళాక మార్చుకొని మరీ తను పాఠాలు చెప్పింది. అటువంటి వాళ్ళని స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఈరోజు ఈ టీచర్స్ వృత్తిలోకి రావడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. Thank you all.
A valuable speech for us. Next speech by the S. Yamuna Rani Garu, SGT rank 806.